హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే మా వియ్యపురాలు ఉన్నారనమాట, Archana వాళ్ళ అమ్మ. సో ఇద్దరం కలిసి Archana కోసం అని పేరు కానీ మేమందరం కూడా తింటాం అనమాట. మంచి హెల్తీ ఫుడ్ చేయబోతున్నాను అనమాట. ఈరోజు మంచి రెసిపీ ఏంటంటే రాజ్మా కర్రీ జీరా రైస్. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు రాజ్మా కర్రీ, కానీ నేను చేసే సింపుల్ రెసిపీ ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఒక్కసారి చూపించినాను.
కారుతుంది స్టవ్ వరకు.
వదినకి భయం వేస్తుంది, స్టవ్ దగ్గరికి వెళ్ళకండి వదిన అని చెప్తున్నారు.
అదే.
సో రాజ్మా, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక 2 పచ్చిమిరపకాయలు, టమాటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని వచ్చేసి ఇట్లా ప్యూరీ చేసి పెట్టుకోవాలి, అంటే మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆనియన్, ఇది కూడా అంతే, ఆనియన్ కొంచెం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, జస్ట్ కొంచెం అంతా దాల్చిన చెక్క, ఒక ఫ్లేవర్ కోసం.
ఫ్లేవర్ కోసం అంతే.
ఇది ఒక ఎండుమిరపకాయ, ఇది వచ్చేసి కసూరి మేతి, ఇది కూడా టేస్ట్ కోసమని. ఇది వచ్చేసి వైట్ పెప్పర్, ఇది బ్లాక్ పెప్పర్, ధనియాల పొడి, తర్వాత పసుపు, కారం, ఉప్పు. ఈ రాజ్మా ఏంటంటే పొద్దున్నే నేను నానబెట్టిన, వేడి నీళ్ళల్లో బాగా మసిలే నీళ్ళల్లో కడిగి నానబెట్టిన 4 అవర్స్. రాత్రే నానబెట్టుకుంటారు, కానీ నేను మా పెద్దోడు ఏం చేశాడంటే, లేదమ్మా 4 అవర్స్ నానితే చాలని అన్నాడు. సో అందుకని 4 అవర్స్ వేడి నీళ్ళలో నానబెట్టిన. అయితే ఒక 10 విజిల్స్ దాకా ఉడికించిన తర్వాత ఈ రాజ్మా పక్కన పెట్టుకొని ఈ నీళ్ళు కూడా మనం తీసి ఉంచుకోవాలి. కర్రీలో ఇది కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే విటమిన్స్ అన్నీ పోకుండా ఈ వాటర్ కూడా కర్రీకి యూజ్ చేయాలన్నమాట. సో ప్రాసెస్ చేద్దాం వదిన. చేద్దాం.
మీరు చేసిన తర్వాత రాజ్మా ఇంతకుముందు?
నేను ఎప్పుడు చేయలేనా?
అవునా?
చేయలేదు. Archana చేసింది కానీ నేను ఎప్పుడు చేయలేదు.
ఎందుకంటే అన్నయ్యకు పెద్దగా ఇట్లాంటివన్నీ కూడా ఇష్టం ఉండదు కాబట్టి.
అలా మసాలాలు కొంచెం.
ఇక్కడ కూడా అదే మసాలాలు తినము, కాకపోతే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్ తింటారు పిల్లలందరూ కూడా.
ఆ,
ఈయన కొంచెం తక్కువనే తినడు, దాల్చిన చెక్క ఈయన పడనే పడదు, అందుకే కొంచెం దాల్చిన చెక్క ఫ్లేవర్కి వేస్తా అంతే.
అదే అదే. ఆ,
ఎందుకంటే మన మిడిల్ ఏజ్ వాళ్ళు తక్కువనే, ఈ కాలం పిల్లలు బాగా తింటారు.
అవును. అదే.
ఇక్కడ వచ్చేసి జీరా రైస్కి రైస్ ప్రిపేర్ అవుతుంది. సో ఆయిల్ వేసేద్దాం ఫస్ట్ కావాల్సినంత. ఇద్దరు అంటే కొంచెం తక్కువ, నలుగురు ఉంటే కొంచెం ఎక్కువ. మేము 8 మంది ఉన్నాం కాబట్టి కొంచెం ఇది నూనె వేస్తున్నా. యాజ్ యూజువల్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర.
ఎంత అల్లం వెల్లిపాయ వేసినా ఇది వేయకపోతే నాకు మనసే కుదరదు, ఖచ్చితంగా ఇంగువ అయితే వేస్తా. అయితే ఈ ఆకు, ఈ దాల్చిన చెక్క మనము తీసేయడానికి ఆయిల్లో పోపులో వేసేసి లాస్ట్కి కొంచెం తీసేయాలి, ఎందుకంటే అది ఎక్కువ ఫ్లేవర్ ఇష్టపడరు పెద్దగా అని చెప్పేసి. ఒక్క ఎండుమిరపకాయ ఇందాక తరిగి పెట్టినాం కదా, ఒక 2 పచ్చిమిరపకాయలు అంతే. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అదే నాన్న జాగ్రత్త. ఇది ఒక 2 స్పూన్స్ సరిపోతుందా చందు?
చాలు.
ఆకు అడ్డం పడింది. వదిన ఇప్పుడు ఆనియన్ వేసేద్దాం. వదిన డైరెక్ట్ మొత్తం ఆనియన్ వేయొచ్చు, గ్రేవీ ఉండడం కోసం.
దాంతో పాటు నువ్వు ఆనియన్ పేస్ట్ కూడా వేసేయి, ఎందుకంటే తర్వాత పచ్చివాసన వస్తుంది.
వేసేస్తా వేసేస్తా వేసేస్తా.
ఇప్పుడే వేసేసి టమాటా ప్యూరీ అంటే లాస్ట్కి వేసుకోవచ్చు, ఏం కాదు.
ఇప్పుడే వేసేస్తా.
ఇది ముందే వేసేసుకుంటే
ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేసేస్తా. అయితే
లేకపోతే పచ్చివాసన వస్తుంది.
ఆనియన్ మనం ఎన్ని తీసుకోవాలి అంటే నేను క్వాంటిటీ చెప్పలేదు, పర్వాలేదు ఎవరికి అంటే మెంబర్స్ని బట్టి అంతే.
అది అట్లే అంతే.
ఏం చేస్తున్నావు?
కొంచెం లైట్గా సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టే.
బిర్యానీ చేస్తున్నావా?
బిర్యానీ కాదు, రాజ్మా కర్రీ. బిర్యానీ కావాలా నీకు?
బిర్యానీ ఆకేసేసరికి అది బిర్యానీ ఉంటుంది.
ఆ స్మెల్ వస్తుంది దానికి. ఇట్లా బ్రౌన్ కలర్ రాగానే టొమాటో వేసేద్దాం. దీంతో పాటుగా గ్రేవీ కోసం గుజ్జు.
ప్యూరీ.
ఫస్ట్ ప్యూరీనే అన్న, తర్వాత ఇప్పుడు గుజ్జు అలవాటు ప్రకారం నానుడి. మూత పెట్టేద్దాం, కొంచెం సేపు మగ్గుతాయి అవి.
కొంచెం నీళ్ళు, ఆ నీళ్ళు పోస్తావా?
చిన్నప్పుడు నీళ్ళ వద్దు వద్దు, ఆ నీళ్ళు వద్దాము ఇప్పుడు వద్దు, కొంచెం సేపు అయినాక వద్దాం.
రాజ్మా నీళ్ళు.
ఇవి బాగా మగ్గాలి. మూత పెట్టేద్దాం.
చిన్నప్పుడైతే నేను పిల్లల కోసం చాలా చేసేదాన్ని వదినే.
హ్మ్.
రాజ్మా కర్రీ, చపాతి భలే తినేవాళ్ళు పిల్లలు.
బావుంటది.
సో రాను రాను కొంచెం మొహం కొట్టిందేమో, విరక్తి వచ్చిందేమో పిల్లలకు, తగ్గించిన. సో ఇప్పుడు కంపల్సరీ ప్రోటీన్ ఫుడ్ తినాలి.
హ్మ్.
మన వెజిటేరియన్కి ఇంకా ఈ ప్రోటీన్ ఇవే మనకు తినాల్సింది.
అవును.
ఎందుకంటే మీట్, ఫిష్, ఎగ్స్ చాలా ఉంటుంది ప్రోటీన్. కానీ మేము ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి
మీల్ మేకర్ కర్రీ ఇవి.
మీల్ మేకర్లు ఇవి బీన్స్ కూడా చాలా రకాలు ఉంటాయి కదా చంద్ర.
చాలా రకాల black beans,
White beans, black beans, red బీన్స్కి సంబంధించిన అన్నీ కూడా ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇదంతా.
చనా.
చనా రేపు చేస్తా చనాలు కూడా.
కానీ చనా ఓన్లీ కొన్నిటికే తినబుద్ధి అవుతుంది, రైస్కి తినబుద్ధి కాదు.
సరే, పూరి బాగుంటుంది.
పూరికి బాగుంటుంది.
ఇంకా ఆయిల్ ఫుడ్ మనం ఎక్కువ తక్కువ కాబట్టి చపాతీకి కూడా బాగానే ఉంటుంది, కానీ పూరికి ఇంకా బాగుంటుంది. సో ఇలాంటి రైసెస్కి మాత్రం ఇలాంటి రాజ్మా కర్రీ అదే బాగుంటుంది. సో అదే అనమాట.
మనం చిన్నప్పుడు కాశ్మీర్ పోయినప్పుడు ఏ హోటల్ పోయినా రాజ్మానే.
రాజ్మా అసలు కాశ్మీర్ యాత్ర అయితే 15 డేస్ అటువైపు అంతా మేము వెళ్ళొచ్చినాం అనమాట. కాశ్మీర్లో మన సన్న రైస్ దొరకదు, లావు రైస్.
మొత్తం బాస్మతి.
మేము ఎలక్ట్రిక్ బాస్మతి ఎలక్ట్రిక్ కుక్కర్ పట్టుకొని పోయినాం. పిల్లలకి మాకు 2-3 సార్లు అట్లా వండి పెట్టినాం అనమాట. కానీ అన్నీ లావు బియ్యమే అనమాట.
కాట్రాకి వెళ్తుంటే, వైష్ణోదేవి టెంపుల్కి వెళ్తుంటే కూడా దారిలో మొత్తం ఇవే రాజ్మా చావల్, రాజ్మా చావల్.
ఇవే ఈ రాజ్మానే ఎట్లా. అవును, గట్టిగా ఉంటారు వాళ్ళు మంచిగా.
అది
డోలీలు మోసేవాళ్ళు వదినే, అదే అది మోస్తారు కదా, అది గట్టిగా ఉంటారు వాళ్ళు, అంతా ఇవే తినేది.
హ్మ్. అవును. కేదార్‌నాథ్.
ఆయిల్ కూడా బాగా ఇంత ఇంత ఆయిల్ పోసుకొని రాజ్మా కర్రీ రొట్టెలు తింటూనే ఉంటుండ్రి.
హ్మ్. హుహు. హ్మ్.
మనం పువ్వమ్మ పువ్వమ్మ అని డెలికేట్గా కొంచెం కొంచెం తినడం ఏమో రెసిస్టెన్స్ లేదేమో మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బాగా గట్టిగా తినాలి, తినరు వీళ్ళు. ఇంకొంచెం ఉడికితే
హ్మ్. టమాటాలు ఉడకాలి.
పచ్చివాసన పోతే బాగుంటుంది.
హ్మ్. అవును.
సన్నగా ఉల్లిపాయలు మంచిగా గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు అంటుంటారు కదా, సన్నగా కొత్తిమీర, సన్నగా అదే ఉల్లిపాయ, నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్.
హ్మ్. గుగ్గిళ్ళు. అదే. హ్మ్. ఉల్లి.
అది మన ఇట్లా దేశీ కైండ్ సలాడ్స్ చేస్తారు. సలాడ్స్లో కూడా ఇట్లా రాజ్మా వేసి
కానీ చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా పెసర్లు, తర్వాత బెబ్బర్లు ఇవి అన్నీ కూడా ఉడికిచ్చి మాకు పెడుతుండ్రి.
హ్మ్.
అవి గుగ్గిళ్ళే అంటుంటుంది మేము. ఇప్పుడు వదిన కూడా గుగ్గిళ్ళే అని అన్నది.
వినాయక చవితికి బాగా చేస్తాం.
అవును.
ఆయిల్ కొంచెం పైకి వచ్చింది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
ఇంకా బొట్టు కదా.
ఇప్పుడు రాజ్మా వేసేద్దాం.
అంతే ఇక ఒకటే
ఈ ఆకు తీసేద్దునా?
తీసేసి ఆకు తీసి, ఆకు తీయాలా, చెక్క చెక్క కూడా తీయాలి.
చెక్క తీయాలి. ఇదో పంట కిందికి వస్తే అమ్మో.
ఇంకొకటి ఉంటుంది, అది మిరపకాయ.
ఇదే ఇదే ఇది మిరపకాయ. ఇంకొకటి చిన్నది వేసినారా, అది ఎక్కడో పోయింది. ఎవరికైనా వస్తే తీసేస్తారులే.
ఆకు తీసి అదిగో
ఇది ఎక్కడుంది? ఓ ఓ ఓ ఓ ఓ వేసిందే మూడు మూడు వచ్చేసినాయి.
అదేంది ఆకు
చెక్క వెరీ గుడ్ వెరీ గుడ్ దొరికింది.
చిన్నగా ఏం లేదమ్మా, పెద్దగానే ఉంది.
అమ్మయ్య, ఈ రెండు తీసేసిన.
ఓకే, టేస్ట్ వచ్చేసింది,
వాసన కూడా వస్తుంది కదా అది మంచిగా.
వస్తుంది.
అదండి చెక్క కొంచెము అందరికీ పడదు, అందుకనే అట్లా ఫ్లేవర్ కోసం అట్లా వేసి తీసేసిన.
చెక్క అసిడిటీ కూడా, అసిడిటీ కూడా చెక్క.
కొంతమంది ఎసిడిటీ చాలామంది చెప్తారా, చెక్క తినాలి, పౌడర్ చేసుకుని తినాలి అని చెప్తారు.
అసలు యాక్చువల్గా అయితే మసాలా టీ అంటే దాల్చిన చెక్క main ingredient, one of the ingredients.
దాల్చిన చెక్క వేస్తారు. మరి ఎట్లా కొంతమంది ఏమో తినాలంటారు, కొంతమంది తినకూడదు అంటారు. ఇక ఇది వేసేద్దాం. ఇవి ఒకవేళ చూడండి మొత్తం పడతాయా, గ్రేవీకి తగ్గట్టుగా వేసుకుందాం.
నీళ్ళు వేసుకోవచ్చు తర్వాత, పడకపోతే ఏం కాదు. మనకు రాజ్మానే ఎక్కువ ఉండాలి.
అంతే అంటావా?
రాజ్మా కర్రీ ఇది.
రాజ్మా కర్రీ కాబట్టి రాజ్మానే ఎక్కువ ఉండాలి.
ఎస్.
గ్రేవీ తక్కువయ్యి రాజ్మా ఎక్కువైతే బాగుంటుందా అని.
ఏ అది అప్పుడే బాగుంటుందమ్మా, అంతే.
అంతేనా? సరిపోతుందా మనకి అన్నీ?
అసలు మనమే చేసినాం ఇట్లా, ఇవన్నీ ఇంత హంగులు ఆర్భాటాలు ఉండవు నార్త్లో. రోజు చేసేటోళ్ళకి ఇంత హంగులు మామూలుగా చేస్తారు.
మొత్తం వేసేస్తా.
వేసేయండి, ఏం కాదు.
ఇప్పుడు ముంబైలో వడాపావ్ ఒరిజినేట్ అయింది. నువ్వు ముంబైలో వడాపావ్ తిన్నావు అనుకో, బండ్లో వడా పెట్టిస్తాడు అంతే, వడాపావ్. మన దగ్గర ఏముంటుంది, బన్ ఓపెన్ చేసి కొంచెం చిల్లీ పేస్ట్ రాసి, కొంచెం షెజ్వాన్ సాస్ రాసి, వడ పెట్టి దాని మీద చీజ్ వేసి సన్నసేగు వేసి మూసి అది వడాపావ్ అంటారు. అక్కడ మన దగ్గర కొంచెం హంగులు ఎక్కువ ఉంటాయి తెలంగాణ.
హంగులు ఆర్భాటాలు ఎక్కువ.
ఎస్, అట్లా. ఆ నీళ్ళు పోసేయి ఇక, ఆ నీళ్ళు పోసేయి,
ఈ నీళ్ళు పోసేస్తా.
ఉడుకుతుంటాయి ఇక.
నీళ్ళు పోసేసిన. ఇంకా
అంతే, డన్.
ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసిన కాబట్టి దీంట్లో తక్కువ వేసిన, చూసుకొని వేసుకోవాలి. అమ్మో, రాజ్మాకి చాలా తక్కువ పడుతుంది ఉప్పు. కొంచెం సిమ్లో పెట్టేసి.
ఒక వీక్కి 4 సాటర్డేస్ 4 సండేస్ వస్తే బాగుండు.
అబ్బా అబ్బా
అప్పుడు
వారానికి ఒక సండే శనివారం సరిపోవట్లేదు వీళ్ళకి.
అప్పుడు అన్నీ రకరకాలుగా చేసుకోవచ్చు.
ఎందుకురా శని ఆదివారం అంటే ఖాళీగా ఉంటారని
ఆ ఫీలింగ్ మైండ్లో బా.
అదేంటో సెలవు వస్తే
మళ్ళీ అందరం వర్క్ ఫ్రమ్ హోమే, కానీ సండే ఒకటి
కాబట్టి సండే వచ్చింది అందరం ఇంట్లో ఉంటాం, ఏదైనా ఒకటి తినాలి అనిపిస్తుంటుంది అనమాట.
అట్లా
ఇదంతా కరోనా ఎఫెక్ట్. కరోనాలో బాగా రోజు ఇంట్లో ఉండి అన్ని రకరకాలు చేసుకుని వీళ్ళకి అది అలవాటైపోయింది.
అలవాటైంది.
ఫ్లేవర్కి కరివేపాకు వేస్తా అంతే.
అంతే.
మూత పెట్టద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసినాం. ఇప్పుడు కొంచెం చప్పటిది తీసేసి కారం కలుపుతుంది.
అది.
ఫైనల్గా rajma onion tomato curry ready.
అవి వాటి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు పాపం.
ఓన్లీ రాజ్మా కర్రీ చెప్పాలి, ఎందుకంటే రాజ్మా డామినేట్ చేస్తుంది కాబట్టి.
ఎందుకంటే ఎందుకంటే వాటిని ప్రతి కర్రీలో వేసుకుంటాం కాబట్టి ఇంపార్టెంట్.
ఆహా, ఇంపార్టెంట్ చాలా. టమాటా అయితే ప్రతిరోజు ప్రతి కర్రీలో వేసేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు కారం
అసలు ఇప్పుడు కలర్ వస్తుంది, కలర్ ఇప్పుడు వస్తుంది ఇక.
కలర్ కారం వేసిన తర్వాత ఒక 2 minutes ఉడికితే సరిపోతుంది. సో జీరా రైస్ కోసం కావాల్సిన పదార్థాలు ఏంటంటే చాలా సింపుల్ అనమాట. ఒక 2 ఆకులు, లవంగా, ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయ ఇట్లా పొడుగా చీల్చేసుకొని జీరా, తర్వాత ఇది జీరా పౌడర్.
జీరా ఖచ్చితంగా వేసుకోవాల్సిందేనా?
జీరా రైస్ అనుకుంటే జీరా వేసుకోకపోతే ఎట్లరా? ఈ జీరా మొత్తం పంట కిందికి వస్తే మరీ ఎక్కువైపోతుంది అని చెప్పేసి జీరా పౌడర్ వేసుకోవాలి. ఇది ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది రైస్కి పట్టుకొని. తర్వాత same white pepper, black pepper, ధనియాల పొడి వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, ఈ రెండే వేస్తాను. మిరియాల పొడి వేసేస్తాను. జీరా రైస్కి ఏంటంటే నెయ్యితో చేస్తేనే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా కదా. సో నెయ్యి బాగానే ఈ పావు నిండా నెయ్యి పడుతుంది. అది ఇక్కడ దగ్గర. సో ఇవన్నీ చెప్పిన కదా ఇందాక, ఇవన్నీ వేసేసుకోవాలి.
I love you.
ఏంది
I love you.
I love you too. నీకు ఇష్టమైన జీరా రైస్ చేస్తున్నా, తింటావా?
నాకు జీరా రైస్ ఇష్టం, మంచూరియా, బిర్యానీ అవి ఇష్టం.
జీరా రైస్ ఇష్టమా?
బిర్యానీ లానే ఉంటుంది నాన్న.
ఇది కూడా బిర్యానీనే, ఇది కూడా బిర్యానీనే.
బిర్యానీ ఇది కూడా.
Hello guys.
దాన్ని అంటే చూపించురా.
హలో.
ఎందుకే ఊరికే.
ఊరికే,
సో ఇది
ఎందుకంటే అందరు నా వీడియోలో చూస్తారని.
అందరినీ వీడియోలో చూస్తారని చూడాలనే. సరే, మొత్తం అయిన తర్వాత నీతో మళ్ళీ మాట్లాడిస్తాను నేను.
ఓకే.
కొంచెం మధ్యలో ఇది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇదంతా అయిన తర్వాత నీతో మాట్లాడిస్తా. సో ఇప్పుడు ఏంటంటే జీరా వేసేద్దాం. కానీ కొంచెం వేడిగా తింటేనే ఇది బాగుంటుంది.
అవును మరి.
చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇట్లాంటి ఫుడ్ రెసిపీస్ చాలా బాగుంటాయి. దీనికి రైతా అదంతా ఏం అవసరం లేదు. ఇంకా ఆ రాజ్మా కర్రీ ఒక స్పూన్తో తింటూ ఇది ఒక ముద్ద నోట్లో పెట్టుకొని తింటుంటే సూపర్. సో అన్నం వేసిన తర్వాత జీరా పొడి వేసేయాలి.
ఎందుకంటే ఆల్రెడీ వేయించుకుందే కాబట్టి.
సో పసుపు కూడా వేయాల్సిన అవసరం లేదు దీంట్లో.
ఏయ్, పులిహోర అవుతుంది అప్పుడు. అంటే కలర్ కలర్.
అన్నం కూడా వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం మెల్లగా జాగ్రత్తగా వదిన హెల్ప్ తీసుకొని. ఓ చాలా చాలా. సో దీనికి నెయ్యి మొత్తం ఫ్లేవర్ నెయ్యితోటే
కలిపినాక మళ్ళీ
ఏం కాదు అత్తయ్య, వేసేసేయండి అమ్మా, వేసి మొత్తం హాఫ్ హాఫ్ అయ్యి ఫస్ట్ అయితే దాంట్లో హాఫ్.
మొత్తం వేసేయాలా? వేడి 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 వేడి.
చ చ చ చ చ చ.
కలుపుకుంటాను.
ఇప్పుడు వేద్దాం ఉప్పు.
ఇప్పుడు వేసి మళ్ళీ మళ్ళీ కలపాల్సిన అవసరం ఉండదు.
సో ఇప్పుడు ఉప్పు,
చాలు, కూర ఎట్లా అంచుకుంటాం కాబట్టి దాంట్లో ఉప్పు ఉంటుంది.
ఉప్పు తక్కువనే ఉండాలి. ఇప్పుడు మొత్తం కలిపేసి అన్నానికంతా నెయ్యి పట్టుకుంటే సూపర్ స్మెల్ వస్తుంది కదా.
నేను హైట్ చూడండి,
ఏ
భుజాల వరకు వచ్చిన మా వదినకు నేను, అందుకని కలపడం ఆమెకి ఇచ్చిన గంటే. ఇది ఇప్పుడు ఇంకా నెయ్యి ఇంతే పడుతుందిరా, ఇంతే చేస్తున్నా.
ఏయ్.
నెయ్యి ఎక్కువ తింటే కూడా ఏం కాదు, మంచిదే.
అచ్చా అచ్చా.
చేసిననే కదా మంచిగా.
ఇంట్లో చేసిన నెయ్యి మంచిది. ఈజీగా అవలీలకు కలుపుతుంది చూడండి. మేము అర్చనను పెళ్లి చూపులప్పుడే వీళ్ళందరిని చూసి వామ్మో వీళ్ళు బాహుబలి వంశం అని అనుకున్నాము. ఎందుకంటే అందరు ఇంత హైటే. అర్చన, స్పందన, అర్చన చెల్లెలు స్పందన, వదినే, తర్వాత వీళ్ళ తమ్ముళ్ళు, వదినే మీకు అన్నలా,
ఒక తమ్ముడు ఒక అన్న.
తమ్ముడు, అన్నయ్య.
ఒక తమ్ముడు ఒక అన్నయ్య వదినకి, వాళ్ళు కూడా హైటే. అమ్మో వాళ్ళ చెల్లెలు కొడుకులు అయితే ఇంకా హైట్. దేవుడా, అందరిని చూసి మేమైతే ఇట్లా ఇట్లా చూసినాం అందరినీ, అందుకే బాహుబలి వంశం అని చెప్పేసినాం. అప్పుడప్పుడే వచ్చింది బాహుబలి సినిమా.
అవును.
అది మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే
అమ్మమ్మ అమ్మమ్మ తాత నాకు కొట్టినాడు.
ఏం చిన్న తాత వచ్చిండా?
సో ఇట్లా ఈ విధంగా నేను చూపించిన పద్ధతిలో చాలా సింపుల్గా jeera rice and rajma curry చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. సర్వ్ చేసుకునే ముందర వేడివేడి దాంట్లోనే కొత్తిమీర చల్లి కాసేపు మూత పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పైనుంచి జీడిపప్పుతో కూడా కొంచెం గార్నిష్ చేసేసి లాస్ట్లో కలిపి సర్వ్ చేసేసుకుంటే, మర్చిపోయినా దీంతో పాటుగా సలాడ్, కీరా, క్యారెట్ కూడా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇదండి రెడీ టు ఈట్ అనమాట. Rajma curry with jeera, jeera rice with rajma curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.